హాయ్ అండి, సింహాచలం గిరి ప్రదక్షిణ వెళ్దాం అనుకుంటున్నారా? అయితే తొమ్మిది పది డేటుల్లోని ఆషాఢ పౌర్ణమి నాడు అయితే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ అవుతుందండి. మార్నింగ్ నుంచే చాలామంది తొమ్మిదో తారీఖు మార్నింగ్ నుంచే బయలుదేరుతారు. ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ అయితే స్వామివారి రథం అయితే బయలుదేరుతుంది. అక్కడ ఆ వెనకాల నుంచి బయలుదేరితే మాత్రం లక్షల్లో జనాలు ఉంటారు, కొంచెం తోపులాట అయితే అవుతుంది. ఆ ఎలిజిబిలిటీ చూసుకొని మార్నింగ్ అయితే మార్నింగ్, ఈవినింగ్ అయితే ఈవినింగ్ బయలుదేరండి. అయితే తొలిమెట్టి దగ్గర స్వామివారి సింహాచలం తొలిమెట్టి దగ్గర కొబ్బరికాయ కొట్టి యాత్ర అయితే స్టార్ట్ చేయాలి. ఈవినింగ్ బయలుదేరే వాళ్ళైతే మాత్రం ట్రాఫిక్ అంతా చాలా జామ్ అయిపోయి ఓన్ వెహికల్స్ అవని ఏ వెహికల్స్ అవని చాలా దూరంలో అయితే ఆపేస్తారు. మనం బై వాక్ చేసుకొని తొలిమెట్టి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టేసి అక్కడి నుంచి అయితే మనం స్టార్ట్ చేయాలండి గిరి ప్రదక్షిణ అనేది. Adivaram central jail road, Hanumanthavaka, N I D ఈ రోడ్లన్నీ ముప్పై రెండు కిలోమీటర్లు ఉంటుందండి. అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడైతే మొదలు పెట్టామో అక్కడికే ఎండింగ్ వచ్చి కొబ్బరికాయ కొట్టు అయితే మనం పూర్తి చేయాలి. చాలామంది ఆ వెంటనే దర్శనంకి అయితే వెళ్తారు కొండపైకి. వెళ్ళలేని వాళ్ళు వన్ వీక్ లోపు అయితే దర్శనం చేసుకోవచ్చు. అయితే వైద్య శిబిరాలు, వాష్రూమ్స్ ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ సదుపాయాలు ఉంటాయండి. ప్రసాదాలు కూడా ఎక్కడికక్కడ మనకి ఇబ్బంది లేకుండా అన్నీ దొరుకుతాయి. షూ వేసుకొని వెళ్తే చాలా మంచిదంటే, అంటే ఇది నా చాయిస్. ఎందుకంటే కాలినడకని చాలా తక్కువ మంది నడుస్తారు, చాలా ఇబ్బంది పడిపోతారు, కా రాళ్ళు అయ్యి చాలా గుచ్చుకుపోతాయి అన్నమాట. అయితే దర్శనంకి ఇది గిరి ప్రదర్శన అయిపోయిన తర్వాత కొండపైకి చాలామంది దర్శనంకి వెళ్తారు. చాలామంది వెళ్ళలేని వాళ్ళు వన్ వీక్ లోపు అయితే స్వామివారి దర్శనం చేసుకుంటారు. కొండ చుట్టూ ప్రదక్షిణ చేయలేని వాళ్ళకైతే కొండ పైన కూడా అవకాశం ఇస్తారండి. కాకపోతే పదో తారీఖుని పదకొండు ప్రదక్షిణలు అయితే చేయాలి. జనాలు అయితే లక్షల్లో ఉంటారు, జాగ్రత్త అండి. ఒకప్పుడు ఈ గిరి ప్రదక్షిణ అయితే కొండపైనే అయ్యేదటండి. నూట ఎనిమిది సార్లు అయితే ప్రదక్షిణ చేసేవారట. ఆకు చెక్క తాంబూలం పట్టుకొని అయితే ఎన్నిసార్లు తిరిగితే అన్ని పట్టుకొని అయితే ప్రదక్షిణ చేసేవారటండి. ఇప్పుడు అంత జనాభా లక్షల్లో ఎక్కువైపోవడాన్ని కొండ చుట్టూ కిందనైతే పెట్టారు. అయితే ఆ సిద్ధాంతాన్ని అయితే ఇప్పటికీ పాటిస్తున్నారు. చెప్పాను కదా, పదో తారీఖున అయితే కొండపైన పదకొండు ప్రదక్షిణలు అయితే చేస్తారు. కానీ చేసే పద్ధతి అయితే తాంబూలం పట్టుకొని ఎన్నిసార్లు తిరుగుతామో అన్ని తాంబూలాలు పట్టుకొని అయితే గిరి ప్రదక్షిణ చేసేవారటండి. ఇప్పుడు అంత టైము ఎవరికీ లేదు కదా, అందుకే నార్మల్గానే అందరూ నడిచేస్తారు. అదే చాలా కష్టం కొండ చుట్టూ నడడము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రదక్షిణలు పూర్తిగా చేయలేని వాళ్ళకి మధ్యలోనైతే వెహికల్స్ అవి ఉంటాయండి, ఆటోలు ఉంటాయి. కొంచెం ఛార్జ్ అయితే ఎక్కువే చేస్తారు, కానీ దొరుకుతాయండి. కాంప్లెక్స్ వరకు అయితే తీసుకెళ్తారు. కొన్ని మెయిన్ జంక్షన్లో అయితే సిటీ బస్సులు కూడా ఉంటాయి. ఆ ప్రాబ్లం ఏమి ఉండదు. ఎక్కడైనా మనం ఎంతవరకు నడిస్తే నడగలిగే మధ్యలోనైతే మనం రిటర్న్ అవ్వచ్చు. ఎందుకంటే చాలా కష్టం, అందరూ కూడా పూర్తిగా చేయలేరు. మ్యాక్సిమం కొంతమంది ఆగిపోతుంటారన్నమాట. అంత కొంతవరకు నడిచే వరకు బాగానే ఉంటుంది, అక్కడి నుంచి కూడా చాలా కష్టం అయిపోతుంది, కాలే కొట్టేస్తాయన్నమాట. అయితే తర్వాత కొండపైకి వెళ్ళడానికి కూడా ఈ ప్రదక్షిణ అంతా అయిపోయిన తర్వాత చాలామంది కొండపైకి కూడా వెళ్ళి దర్శనం చేస్తారు. ఆ కొండపైకి కూడా మెట్లు నడిచే ఎక్కాలండి, ఎందుకంటే బస్సు సదుపాయాలు అయితే ఉండవు, ట్రాఫిక్ జామ్ జామ్ అయిపోతుందని కొండపైకి అయితే వెహికల్స్ పెట్టరు. అది ఒకటి చూసుకొని అయితే మాత్రం వెళ్ళండి. ఇంకో విషయం ఏంటంటే కొండపైన దర్శనంకి వెళ్ళేటప్పుడు మాత్రం మెట్లు నడిచి ఎక్కేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఎక్కాలి. తర్వాత వర్షం కూడా కొంచెం ఏదో టైంలోనైతే కంపల్సరీ వర్షం అయితే పడుతుంది. ఆ వర్షం కోసం రెయిన్ కోట్ పట్టుకెళ్తే మంచిదే, ఎందుకంటే లేదంటే అట్లీస్ట్ క్యాప్ అయినా పట్టుకొని వెళ్ళండి. గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత సిటీ బస్సులు ఎక్కడానికి అయితే అస్సలు ఖాళీ ఉండవండి, చాలా రద్దీ రద్దీగా ఉంటుంది. అక్కడ మాత్రం చాలా బాధ అనిపించేస్తుంది అనమాట. ఒక్కొక్కసారి ఏడుపు కూడా వచ్చేస్తుంది, ఎందుకంటే కాళ్ళు బాగా పెయిన్ వచ్చేస్తాయి, నిలబడలేము, అసలు ప్లేస్ ఉండదు. కాంప్లెక్స్లో కూడా ఇంకా అలాగే జనాలు ఉంటారు.